Praise the Lord. దేవుని పరిశుద్ధమైన నామంలో వాక్యంను వినుచున్న మీ అందరికీ ప్రభువు పేరట మా యొక్క శుభాభివందనములు తెలియజేస్తున్నాము. ఈరోజు దేవుని వాగ్దానము, నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు. కీర్తనల గ్రంథము ఐదవ కీర్తన పదకొండవ వచనము. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లోకంలో ఎంతోమంది ఆశ్రయం లేనటువంటి వారు ఎంతో ఉన్నారండి. వారిలో వృద్ధులు కావచ్చు, పిల్లలు కావచ్చు, వికలాంగులు కావచ్చు, ఎంతోమంది ఒక మన రాష్ట్రంలోనే మన దేశంలోనే కాదు, ప్రపంచం మొత్తము కూడా ఏ ఆధారము లేనివారు, ఆశ్రయము లేనివారు ఎందరో ఉన్నారు. కొంతమంది అయితే వారికి కావలసినటువంటి ఆహారాన్ని మరి వసతులను అన్నీ సమకూరుస్తారు, సహాయం చేస్తారు. కానీ వారి హృదయంలో ఉంటున్నటువంటి బాధ, వేదనకు ఎవ్వరూ కూడా తీర్చలేరు. మనకి ఉన్నటువంటి బాధలను బట్టి, మనకున్నటువంటి శ్రమలను బట్టి ఈ లోకంలో ఉంటున్న మనుషులను మనము ఆశ్రయించినంత మాత్రాన మనలో సంతోషము, సమాధానము, శాంతి అనేది ఉండదండి. అయితే మరి మనకి కావలసినటువంటి సమాధానమే కానీ, సంతోషమే కానీ, ఆనందమే కానీ ఎక్కడ దొరుకుతుంది? అది ఎక్కడ దొరుకుతుందని మనం ఆలోచన చేస్తే అది కేవలము మన దేవుని యొద్ద మాత్రమే దొరుకుతుంది. ఆయన యొద్దకు ఎవరైతే వస్తారో వారికి ఆయన శాంతిని, సమాధానాన్ని అనుగ్రహిస్తాడు. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తానని ఆయన సెలవిస్తున్నాడు. నిన్ను ఆశ్రయించు వారందరూ కూడా సంతోషించుదురని భక్తుడే సెలవిస్తున్నాడండి. ఎవరైతే సర్వశక్తి గల దేవుణ్ణి మరి వారికి ఎన్ని కష్ట నష్టాలు ఎదురైనా, శ్రమలు, శోధనలు, బాధలు ఎదురైనా సరే ఆయన్ని విడిచిపెట్టకుండా ఎవరైతే దేవుణ్ణి ఆశ్రయిస్తారో వారు వారి యొక్క జీవితాలలో గొప్ప మేలులను, ఆశ్చర్యక్రియలను వారు చూస్తారు. అంతేకాకుండా వారి జీవితాల్లో సంతోషం ఉంటుంది, నిత్య ఆనందం అనేది వారు పొందుకుంటారు. ఆయనను వెతుకువారు నిత్యము కూడా సంతోషిస్తారండి. సర్వశక్తి గల దేవుణ్ణి ఆశ్రయించు వారందరూ కూడా ఎవరైతే ఆయనను యథార్థముగా మరి న్యాయముగా నీతిగా ఎవరైతే ఆయన్ను వెతుకుతారో వారి వారందరిలో కూడా దేవుడు ఉత్సాహమును, సంతోషమును, ఆనందమును వారికి ఆయన కలిగిస్తాడు. ఆయన ఆశ్రయము ఎంతో గొప్పది. కోడి ఏ విధంగా అయితే తన పిల్లలను రెక్కల కింద కాపాడుతుందో, భద్రంగా ఉంచుతుందో, మరి ఎటువంటి శత్రువు కూడా తన పిల్లల్ని ఎత్తుకొని పోకుండా ఏ విధంగా అయితే ఆ తల్లి కోడి అనేది తన పిల్లలను భద్రంగా కాపాడుకుంటుందో అంతకన్నా కూడా గొప్పగా ఆయన మనలను కాపాడుతాడండి. తల్లి, తండ్రి, బంధుమిత్రులు మనల్ని మర్చిపోయినా, రక్త సంబంధికులు మనలను త్రోసివేసిన ఆయన ఎన్నడూ కూడా మనలను మరువలేదు, త్రోసివేయలేదు. ఎవ్వరూ ఊహించలేనటువంటి స్థితిలో ఆయన మనలను నిలబెట్టాడు నిలబెట్టాడు నిలబెడతాడండి. ఆయన హృదయ అంతరంగములను ఎరిగినటువంటి దేవాతి దేవుడు. ప్రతి ఒక్క బాధ, వేదన అన్నీ కూడా ఆయనకి తెలుసు. కానీ తగిన సమయము, తగిన కాలం వచ్చినప్పుడు ఆయన వారికి కలిగినటువంటి ప్రతి బాధలే కానీ వేదనలే కానీ అన్నిటినీ కూడా ఆయన తీసివేసి, తొలగించి వేసి వారి జీవితాల్లో గొప్ప సంతోషము, ఆనందమును ఆయన కలిగిస్తాడండి. మరి రూతు దేవుని యందు నమ్మిక ఉంచింది, ఆయన్ను ఆశ్రయించింది కాబట్టే మారా వంటి జీవితాన్ని దేవుడు మధురముగా మార్చాడు. రూతు ఒక అన్యురాలు, మరి దేవుడంటే ఎవరో కూడా తెలియదు. కానీ తన అత్త నయోమి వారి కుటుంబం వల్ల నిజదేవుడిని తెలుసుకుని నిజదేవుడిని ఆశ్రయించింది. మరి తన జీవితము చేదుగా ఉండవచ్చేమో, కానీ మరి ఎప్పుడైతే ఆశీర్వదించబడినటువంటి దేశానికి ఆమె వచ్చిందో తన యొక్క జీవితము ఎంతో మధురముగా మార్చబడింది. ఆశీర్వదించబడినటువంటి వ్యక్తిగా మరి లేఖన భాగంలో మనకి రూతు కనిపిస్తుందండి. రూతుని అంతలా ఎవరు ఆశీర్వదించాడు? దేవుడే. ఎందుకంటే ఆమె దేవుని యందు నమ్మకముగా ఉంది, విశ్వాసముగా ఉంది, యథార్థముగా దేవుణ్ణి ఆశ్రయించింది కాబట్టే ఆమె జీవితంలో దేవుడు సంతోషాన్ని అనుగ్రహించాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, నువ్వు ఈరోజు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే, ఎలాంటి దుఃఖంలో ఉన్నావో నాకు తెలియదు, కానీ నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నావో, నువ్వు ఎలాంటి బాధలో ఉన్నావో సమస్తాన్ని చూచుచున్నటువంటి ఆయనకు తెలుసు. కాబట్టి నీ బాధ ఎలాంటిదైనా, నీ దుఃఖము ఎలాంటిదైనా, నీ యొక్క శోధన ఎలాంటిదైనా, నువ్వు ఈరోజు ఎటువంటి భయంకరమైనటువంటి పరిస్థితులు నువ్వు నీ జీవితంలో ఎదుర్కొంటున్నావో వాటన్నిటి నుండి విడుదల కొరకు, సహాయము కొరకు దేవుణ్ణి ఆశ్రయించు. నువ్వు ఇంతవరకు మనుషులను ఆశ్రయించి కృంగిపోయి ఉండవచ్చు. సహాయము చేస్తాము అని చెప్పి మరి ఆ సమయ ఆ యొక్క సమయం వచ్చినప్పుడు త్రోసివేసి నేను నిన్ను వదిలేసి వెళ్ళిపోవచ్చు. కానీ మనం ఆరాధిస్తున్న దేవుడు మాత్రము మనల్ని విడిచిపెట్టడు. ఎన్ని అవమానాలు ఎదురయ్యాయో, మరి ఎంతలా నువ్వు కృంగిపోయావో, ఎంతలా నువ్వు అనుమానింపబడ్డావో, ఎంతలా నువ్వు నిందలు వేయబడ్డావో, వాటన్నిటిలో నుంచి దేవుడు నీకు విడుదల అనుగ్రహించబోతున్నాడు. వాటన్నిటిలో నుంచి దేవుడు నిన్ను తప్పించబోతున్నాడు, నిన్ను కాపాడబోతున్నాడు. నీ కుటుంబంలో శాంతి సమాధానంను ఆయన అనుగ్రహించబోతున్నాడు. నీ హృదయంలో కలిగినటువంటి ప్రతి ఒక్క వేదన అంతటినీ కూడా ఆయన తీర్చి నీ కుటుంబంలో సంతోషము సమాధానము ఆయన నీకు నీ కుటుంబానికి ఇవ్వబోతున్నాడు. కాబట్టి దేవుని యందు విశ్వాసం ఉంచుదాం. మనుషుల్ని కాదు ఆశ్రయించాల్సింది, మనము దేవుణ్ణి ఆశ్రయించాలి. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలని వాక్యం మనకి స్పష్టంగా సెలవిస్తుంది. కాబట్టి దేవుణ్ణి ఆశ్రయిద్దాం. ఎవరైతే ఆయన్ని ఆశ్రయిస్తారో సంతోషించటమే కాదంట, వారు కాపాడబడతారు.
మరి మన యొక్క జీవితంలో సంతోషము, ఆనందము ఉండాలి అంటే, మనం వెళ్ళు ప్రతి చోట మనకి కాపుదల కావాలి అంటే దేవుణ్ణి ఆశ్రయించే వారంగా ఉందాము. దేవుణ్ణి ఆశ్రయిస్తూ మరి దేవుడిచ్చే గొప్ప దీవెనలను పొందుకొనం. నీకున్న భారం ఏదైతే ఉందో అదంతా కూడా తీసివేసి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి. ఆయన నీ భారానంతటిని కూడా తొలగించి నీకు సంతోషమును, నీ జీవితంలో, నీ కుటుంబంలో నెమ్మదిని అనుగ్రహించి తన కృపతో నింపి నడిపించి బలపరుస్తాడు. విశ్వాసం ఉంచిన వాళ్ళందరూ కూడా నాతో పాటు కలిసి ప్రార్థనలో ఏకీభవించండి. చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, శ్రేష్టమైన ఘనమైన నామమును బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము దేవా. ఇదిగో నా తండ్రి, మీ యొక్క లేఖనాల ద్వారా మాతో మాట్లాడారు. అవునయ్యా, నిన్ను ఎంతమంది అయితే ఆశ్రయిస్తారో వారందరినీ మీరు కాపాడుతారు. వారి జీవితాల్లో సంతోషంను, ఆనందంను అనుగ్రహించారు మా తండ్రి. ఇంతకాలము మేము మనుషులను ఆశ్రయించి ఎంతో వేదనతో, దుఃఖముతో నలిగిపోయినటువంటి పరిస్థితుల్లో ఉన్నాం. ఇక నుంచి అలాగ కాకుండా మీ వైపు చూచు మిమ్మల్ని ఆశ్రయిస్తూ మీరిచ్చే దీవెనలను పొందుకున్నట్టుకు నీ కృపను అనుగ్రహించండి. ఎంతమంది బిడ్డలైతే వాక్యంలో వింటున్నారో వారి జీవితాలలో గొప్ప మేలులను, ఆశీర్వాదములను, ఉన్నతమైన క్రియలను, కార్యములను జరిగించి మీ సన్నిధిలో గొప్ప సాక్షులుగా మీరు నిలవబెట్టుకోమని, దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అలాగే మీ యొక్క ప్రార్థన అవసరతలు మాకు తెలియచేసిన యెడల మేమందరం కూడా మీ గురించి ప్రార్థన చేస్తాము. దేవుని యొక్క కృప మీకు తోడై ఉండి నడిపించునుగా.